నా పేరు చందు అన్న. నేను వరంగల్ నుంచి వచ్చిన. వరంగల్ నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుందామని ఉన్నాం. ఉన్నాక గుండెగిన వేయించుకున్నాక లంచ్ కొని వచ్చినాం. లంచ్ కనుక వచ్చినాక మేము తింటుంటే పెరుగులో జెర్రి వేసింది. ఆ జెర్రి ఎందుకు వచ్చింది అంటే వస్తుంది పో అని అంటున్నారు. నేను గట్టిగా లేచి వీడియో తీసి నేను వీడియో ఓపెన్ చేసి చెప్పే వరకు తర్వాత అధికారులు వచ్చి అప్పుడు ఊకోండి సార్, ఊకోండి సార్, ఆకులో వచ్చింది అది వచ్చింది అంటారు. ఇట్లయితే నెగ్లిజెన్సీ ఎట్లా? మా లాంటి పిల్లలు మాకు ఇంకో వాళ్ళకైతే ఫుడ్ పాయిజనింగ్ అయ్యి ఇంకేమన్నా అయితే సెక్యూరిటీ ఎట్లా? ఎవరు బాధ్యతలు ఉంటారు? ఇన్నెగ్రెస్గా ఉండి మాట్లాడుతున్నారు వాళ్ళు మాతోని. ఆ బిహేవియర్ లేదు, నెట్టేస్తున్నారు, అందరి ముందర కిందికి రమ్మంటున్నారు. ఇది కరెక్ట్ కాదన్న. ప్రభుత్వం ఏదో ఒకటి చేసి వాళ్ళకి చర్య తీయాలి, చట్టంగా వాళ్ళకి మొత్తం అన్ని చేయాలి.
ఎక్కడ వచ్చారు? ఎన్ని గంటలకు జరిగింది అది?
ఇది ఒకటి 1:30కి అన్న, 1:30కి లంచ్ చేసుకున్నాం. లంచ్ చేసుకుంటేనే స్టార్ట్ అయింది ఇది.
ఎక్కడ, ఏ ఏరియాకి వచ్చారు? ఏ ఏరియాలో పోయి భోజనం చేశారు?
2 అన్న.
ఎక్కడ?
కండగిరి.
ఆ?
మాధవ నిలయం. మాధవ నిలయంకి వచ్చింది.
ఏ ప్లేస్ లో అది?
మాధవ టూలా. మాధవ టూలా. మీకు పంపించిన ఆ వీడియోలలో కూడా అధికారులు ఉన్నారు, వాళ్ళు చూసి వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిన కోరుకుంటున్నాను.
ఓకే.
తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం చేసుకోవడానికి మా ఫ్రెండ్స్తో పాటు వాళ్ళ తలనీలాలు సమర్పించుకొని భోజనం చేసడానికి మన మాధవ నిలయంలో ఉన్న భోజనశాలకు పోయినాం. భోజనశాలకు పోతే అక్కడ పెరుగన్నంలో జెర్రి అని వచ్చింది మా ఫ్రెండ్కి. దానివల్ల మేము అధికారులను ఎవరైతే కేర్ టేకర్ ఉంటారో, ఇన్ఛార్జ్ ఉంటారో వాళ్ళని ప్రశ్నిస్తే వాళ్ళు వస్తుందిలే అనుకుంటూ నిర్లక్ష్య సమాధానాలు చెప్పారు. కానీ మేము తర్వాత ఈ వీడియోతో గట్టిగా మాట్లాడిన తర్వాత వాళ్ళ అధికారులు వచ్చి ఆయనకు చెవులు వినరావు, ఆయనకు సరిగా మాట్లాడడం రాదు అని చెప్పి మమ్మల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. దీనివల్ల చాలా మంది చిన్నపిల్లలు, భక్తులు అందరూ కూడా ఇబ్బంది పడతారు ఆ ఫుడ్ పాయిజన్ వల్ల. దాని గురించి మీరు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.